సారదనాస్పరులు వెంటనే తీయాలి సారదనాస్పరులు వెంటనే తీయాలి అన్నయం జరిగిన పేషెంట్ ని వెంటనే యాంగిల్ పేషెంట్ ని వెంటనే యాంగిల్ పేషెంట్ ని వెంటనే సారదనాస్పరులు వెంటనే తీయాలి సారదనాస్పరులు వెంటనే తీయాలి శివశేంగరమూర్తి సారదనాస్పరులు వెంటనే తీయాలి హలో ఏ ప్రహూతం వచ్చినా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈరోజు సామాన్యమైన పేద ప్రజలకు న్యాయం జరగలేదన్న దానికి నిదర్శనం గత డిసెంబర్లో కల్లూరు గ్రామానికి చెందిన చిదంబరం అనే వ్యక్తికి ఇదే సాగ్రత్న హాస్పిటల్లో చెయ్యి బెనికిందని వెళితే బెనికిన చెయ్యిని ఆపరేషన్గా ఇద్దరికి భార్యాభర్తకి ఇద్దరికి ఆపరేషన్ చేసి ఈరోజు చాలా దౌర్భాగ్యమైన స్థితికి తీసుకొచ్చారు సా ఇదే సాగరత్న హాస్పిటల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న పేషెంట్లు కూడా బయటకు వచ్చి వాపోతున్నారు ఏడు నెలలు ఏడు నెలలు కాబోతున్నా డిఎంహెచ్ఓ గారికి మింద మీద మింద మీద లెటర్లు ఇచ్చినా అర్జీలు ఇచ్చినా ఇంతవరకు కూడా ఏం న్యాయం జరగట్లేదు ఇదే జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నారు అలాగే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అయ్యా గత ప్రభుత్వంలో చేశారు ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది అని బయట వాళ్ళు చెప్పుకుంటున్నారు మాకు సిగ్గుగా ఉంది ఈరోజు ఇదే అనంతపురం జిల్లాలో సాయిన్న హాస్పిటల్ మీద కంప్లైంట్లు ఇచ్చినా కానీ యాక్షన్ తీసుకోకపోగా అనంతపురం డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆరోగ్యశ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడిగితే ఆయన ఆరోగ్యశ్రీ క్యాన్సిల్ చేయపో చేయకపోగా మా మీదే మీరు చేయించుకోండి ఆపరేషన్ ఆపరేషన్ చేసిన వాళ్ళు కరెక్టు ఆపరేషన్ చేయించుకోండి వాళ్ళు తప్పు అని చెప్పేసి ఈరోజు వారు వాపోతున్నారు అదే విషయం డిఎంహెచ్ఓ దృష్టికి తీసుకెళ్తే ఆమె కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద చెప్తుంది మీరిద్దరూ ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ అనవసరమైన ఆపరేషన్ చేసి పేషెంట్ పేషెంట్ చిదంబరం గారికి చాలా ఇబ్బంది కలిగించారు మా డిఎంహెచ్ఓ గారు సార్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంక్వైరీ చేసిన ప్రతి ఒక్కరి డాక్టర్ కూడా చేర్లేదు మొగ్గుతున్నాం అయ్యా ఇప్పుడైనా మేల్కొని ఆపరేషన్ రీఆపరేషన్ చేయించి పేషెంట్కి తగిన న్యాయం చేయాలని చేస్తు కోరుతున్నాము అలాగే ఈరోజు న్యాయం జరగకుండా జరగబోయే సోమవారం గ్రీవంశా కలెక్టర్ గారిని కలిసి పెద్ద ఎత్తున డిఎంహెచ్ఓ ఆఫీసు మూతట కూర్చొని పెద్ద ఎత్తున ధర్నాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘ ఆధ్వర్యంలో ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఇది దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా మేల్కొండి ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలను కాపాడుతున్న ఆఫీసర్స్ కూడా ఒకటే చెప్తున్నాం అయా పేదల ముఖ్యం పేదల ఆరోగ్యం ముఖ్యం ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా చెప్తున్నాం ముగ్గురు మినిస్టర్ కూడా చెప్తున్నాం భీమ్ అందరికీ జైభీం ఈరోజు కల్లూరు గ్రామానికి చెందిన చిదం వాళ్ళ భార్యకు ఏడు నెలల కిందట సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కొంతమంది మధ్యవర్తుల ద్వారా డబ్బు కాచబడి వీళ్ళిద్దరిని తీసుకువెళ్ళి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసినారు వీళ్ళకి చేసినటువంటి ఆపరేషన్లు రెండు వికటించడం జరిగింది ఎన్నో మార్లు డిఎంఎన్హెచ్ఓ గారి దగ్గరికి మేము కుల సంఘాల వాళ్ళు పెద్దలందరూ వచ్చి వాళ్ళ మీద కమిటీ వేసి వాళ్ళకి స సరైన న్యాయం చేయాలా అదేవిధంగా ఎక్స్ఎగ్రేషే చేయాలా బయట వాళ్ళు మళ్ళీ దాని ద్వారా నష్టపోయి ఒక రెండు లక్షల వరకు బయట ఆపరేషన్ చేయించుకోవడం జరిగిందని చెప్పాను వాళ్ళు రిపోర్ట్లు రాశారు అక్కడికి వెళ్ళి సాయిరత్న మల్టీ హాస్పిటల్ చాలా పవిత్రమైన హాస్పిటల్ దీంట్లో ఏమి చావులు జరగలేదు చాలా మంచి డాక్టర్ ఆయన శిశంకరమూర్తి గారు ఏమి జరగలేదు క్లీన్గా అని చెప్పేసి క్లీన్ సిట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి ఆయన అయ్యిన ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఆయన కూడా మంచి హాస్పిటల్ చాలా మంచి హాస్పిటల్ అనంతపురంలోని అత్యంత మంచి హాస్పిటల్ ఏదన్నా ఉందంటే సారథం మంచి హాస్పిటల్ మరి వాళ్ళకి తెలుస్తుందో లేదో తెలియదు కానీ వాళ్ళ చరిత్ర ఒకసారి వెనక్కి వెళ్తే పేపర్లో చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు వాళ్ళు మేము వెళ్ళినప్పుడు ముప్పై నలభై మందిని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ ఇక్కడ టూటాన్ పోలీస్ స్టేషన్ వారికి తీసుకురావడము లాయర్లను సైతం బెదిరించే ధోరణిలో ఒక ఎస్సీ పాపం తీసుకొచ్చి మా వాళ్ళ మీదకే దాడి చేయడము ముఖ్యంగా మేము ఒకటే అడుగుతున్నాము ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మాలా మాదిగలు అంటే ఏమన్నా వాళ్ళ ఓట్లు కాదా కేవలం డెబ్బై లక్షల ముందు ఉన్న జనాభాలో ఓట్లు వేసుకునే మాత్రము నా దళితులు నా ఎస్సీలు అని చెప్పే ప్రతి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ఓటాడుతున్నాము అయ్యా మీరు మీ సామాజిక వర్గం మీద డిప్యూటీ సీఎం అయినారు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రజలకు అందవలసింది ఏంటంటే విద్య తర్వాత వైద్యం ఈ రెండు విషయాల్లోనే మీరు ఫోకస్ చేస్తే మాకు ఏం అవసరం లేదు ఒక్కటి రూపాయి కూడా ఫ్రీ అవసరం లేదు బాధితుల వైపున మీరు న్యాయం చేయాలి సాయరత్న హాస్పిటల్ చరిత్ర చూడండి అమ్మ డిఎంఎండ్ హెచ్ఓ గారికి మీకు మళ్ళీ మేము మేము విన్నవించుకుంటున్నాము మీరు పెద్దవాళ్ళు మీరు స్త్రీలు ముఖ్యంగా మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా కూడా మళ్ళీ మీ దగ్గరికే వస్తుందని ఒక ధీమా ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరగకపోతే యాభై నుంచి వంద మందికి డిఎం డిఎంఎన్హెచ్ ఆఫీస్ని ముట్టడిస్తాము మేము సాయిరత్నం మల్టీ స్పెషల్ హాస్పిటల్ కూడా ముట్టడించే పరిస్థితి వస్తుంది చట్టాన్ని మా చేతిలోకి తీసుకోకూడదు అని మేము కొంచెం ఆలోచిస్తున్నాం కాబట్టి ఇదే తంది ముఖ్యంగా మాలా మాదిల మీదే ఈ దాడులు ఈ హత్యలు గత ప్రభుత్వంలో ఇరవై మందిని చంపి ఇరవై ఎనిమిది మందిని చంపినారు ఇప్పుడు కూడా ఒక నెలలో పది మందిని చంపుతారు ఇక్కడ ఉన్నటువంటి ఈ దళిత ఎమ్మెల్యేలు మరి నిద్రపోతున్నారైతే మాకైతే అర్థం కావడం లేదు ఈ కాన్స్టిట్యున్సీ వచ్చి సింగనమాలకు సంబంధించినవి ఆయన ఎంఎస్ రాజుగారు గారి బనరాని కూడా అదే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు ఈ మీడియా ద్వారా కూడా మేము వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము మీరు ఓట్లు లేపించుకోండి మాలా మాదికలతో కానీ వాళ్ళకి విద్యా వైద్యం సంబంధించిన సమస్యలు ఉంటే మినిమం కనీస ధర్మంతో మీరు స్పందించారని ఇది మా ఆవేశము బాధ తప్ప మిమ్మల్ని ఏదో ఎత్తి ఇంకోటి ఇంకోటి కావదు అటు దయచేసి వీళ్ళకి న్యాయం చేయాలా జై భీమ్ జై భారత్